ఈరోజు ఏసీ జెండా పాట విజయ్ దీపిక కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు పాల్గొనవలసిందిగా కోరనైనది. ఈరోజు ఏసీ జెండా పాట విజయ్ దీపిక కమిషన్ మర్చెంట్ వారి వద్ద నిర్వహించబడును. కావున సమస్త ఖరీదారులు జెండా పాట నందు పాల్గొనవలసిందిగా కోరనైనది.
అడగండి, ఏదన్నా ఒకటి.
18,000, 18,000, 85, 86, 77, 78, 9, 90 రూపాయలు, 91, 92, 93, 94, 95, 96, 96, 96, 97, 97, 98, నిన్న పెట్టుకుంటాను. 97, 19,700 రూపాయలు, 700 రూపాయలు దో.
కొట్టే అబ్బాయిగా ఇంకెందుకు?
19,800 రూపాయలు, 1 2 2 పోలే తీన్ బార్.
జెండా పాట 19,800 రూపాయలు ధర పలికింది. ఈరోజు ఏసీ జెండా పాట 19,800 రూపాయల ధర పలికింది.